హాయ్ అండి, శుభోదయం అందరికీ. నిన్నటి రోజు నా మనసుని ఎంతో కదిల్చిన విషయం మీకు చెప్తున్నానండి. మా పక్క పర్షన్లో వాళ్ళ బాబు వాళ్ళు ఉద్యోగరీత్యా విదేశాల్లో ఉంటారండి. తన పని నిమిత్తం ఇక్కడికి వచ్చి కొన్ని నెలలు ఉండవలసి వస్తుంది. అప్పుడు వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లల్ని చూసుకుంటే అక్కడే ఉండిపోతుంది. తను వీడియో కాల్ చేసి వాళ్ళ పాపకి చెప్తున్నాడండి, అమ్మ నువ్వు ఎప్పుడైనా సరే తమ్ముడినే చక్కగా చూసుకుని తమ్ముడి మాట నువ్వు వినడం, నీ మాట తమ్ముడు వినడం అని ఎంతో ఇదిగా చెప్తుంటే నాకు చాలా ఆనందం వేసిందండి. నేను ఎప్పుడు బంధాలు బంధుత్వాలు అని చెప్తాను కదండి, అది మన హిందూ సాంప్రదాయంలోనే ఇలాగ ఉంటుందేమో. మనం నిజంగా హిందువులై పుట్టినందుకు చాలా గర్వపడాలనిపించిందండి ఆ అబ్బాయి అలా చెప్తుంటే. అదే అడిగాను, ఏంటమ్మా మీ పాపకి అంత ఇదిగా చెప్తున్నా అంటే, అదే ఆంటీ అలా చెప్పకపోతే పిల్లలు మన మాట వినరా ఆంటీ అని ఆ అబ్బాయి ఎంతో ఇదిగా మాట్లాడేసరికి చాలా ఇది అనిపించిందండి. ఎందుకో కనుక మనం హిందువులుగా పుట్టినందుకు మనం గర్వపడాలనిపించిందండి. విదేశాల్లో ఉన్న ఇక్కడ ఉన్న మన సాంప్రదాయాలు ఏంటి, మన పండుగలు ఏంటి, మన వేడుకలు ఏంటి, మనం ఎంతో చక్కగా జరుపుకుంటాం కదండి. అందుకే ఈరోజు నేను శుభోదయంతో మొదలుపెట్టి అలాగే మన ఇండియన్ కల్చర్ గురించి రెండు మాటలు చెప్పాలనిపించిందండి. ఆ అబ్బాయి మాట్లాడిన మాటలు వింటే నాకు ఎంతో ఆనందపడి ఈ వీడియో తీయడం జరిగిందండి. మన INDIAN TRADITION కానీ మన ఇండియన్ పండుగలు కానీ మనకి ఎంత మంచి నేర్పుతాయో అనిపించిందండి. చక్కగా మనలోనే ఈ బంధాలు బంధుత్వాలు ఎంతో ఇదిగా ఉంటాయి అనిపించింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్.